ప్రభుత్వము సర్వే చేస్తే వితౌట్ హెల్మెట్ వాళ్ళే 60% చనిపోయినారు. 60% చనిపోయినారని చెప్పేసి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూర్చుండి ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ప్రాణం పోకుండా ఈ బైక్ వాళ్ళను ఎట్లా రక్షించాలనే ఉద్దేశంతో ఈ తప్పనిసరి హెల్మెట్ అనేది తీసుకొని వచ్చినారు. దయచేసేసి మీరందరూ హెల్మెట్ వేసుకొని మీరు ప్రయాణం చేయండి. మీరు ఎప్పుడైతే హెల్మెట్ వేసుకొని ప్రయాణం చేస్తారో సురక్షితంగా మీ ఇంటికి చేరుకుంటారు. మీకు ఎలాంటిది అపాయం వచ్చినా ఏమి కాదు. ఏమి కాదు కదా, నాకు నేను ఇన్ని సంవత్సరాల నుండి బండి నడుపుతున్నా కదా, మరి ఏమైతుంది ఈ ఒక్క రోజు అని చెప్పేసి అనుకుంటే, ఏ టైము ఎలా వస్తుందో, ఏ గడియ ఎలా వస్తుందో, ఎవరు ఎట్లా వస్తారో తెలియదు. కాబట్టి మన ప్రాణం పోయే ఆస్కారం ఉంది. కాబట్టి తప్పనిసరి హెల్మెట్ వాడండి. ప్రాణం పోయిన తర్వాత ప్రాణం రాదు. ఏదైనా దెబ్బ తగిలితే మనం బాగు చేయించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే రాదు. కాబట్టి దయచేసి మీరందరూ హెల్మెట్ వాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Please subscribe, like and share Manu5293 YouTube channel.